శ్రీ మహాగణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశిలో పుట్టిన వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఈ రాశి జాతకులకు సంబంధించిన జాతక రహస్యాలు, వారి స్వభావం, అలాగే వారి జీవితంలో జరగబోయేటటువంటి ఆసక్తికరమైన సంఘటనలు, అలాగే వీరు ఎదుర్కొనే సమస్యలు, ఆ సమస్యల నుండి తప్పించుకోవడం కోసం ఎటువంటి పరిహారాలను పాటించాలి, అదేవిధంగా ఈ రాశివారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మరిన్ని శుభ ఫలితాలు వీరి జీవితంలో పొందుతారు అనే పూర్తి విషయాలను ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక కొత్తగా ఫ్రెండ్స్ మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి ద్వాదశ రాశులలో ద్వితీయ రాశి. ఈ రాశి అధిపతి శుక్రుడు. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారందరూ కూడా వృషభ రాశికి చెందుతారు. ఇక ఈ రాశిలో పుట్టిన వాళ్ళ గురించి పూర్తి విషయాలను వివరంగా తెలుసుకున్నట్లయితే గనుక వీరు ముఖ్యంగా ప్రజాకర్షణ అనేది కలిగి ఉంటారు. అలాగే ప్రజాభిమానానికి సంబంధించిన వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాలలో బాగా రాణిస్తారు కూడా. ఇక ఈ రాశి వాళ్ళు అలంకార ప్రియులుగా పేరు పొందారు. అలాగే ఎప్పుడు కూడా వారి అందాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రాధాన్యతను ఇస్తారు. ఇక ఈ రాశి వారు ఇతరులను ఆకట్టుకునేటటువంటి మాటకారిగా ఉంటారు. అదేవిధంగా వీరు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో చాలా నేర్పులు. ఇక వీళ్ళు మేధావులుగాను గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నత స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వాళ్ళు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత నేర్పుతో, ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాలను సాధిస్తారు. ఇక ఈ రాశి వారికి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే మంచి ఆర్థిక క్రమశిక్షణను కూడా కలిగి ఉంటారు. డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులు ఏవైతే ఉంటాయో ఆ స్థిరాస్తులకు అన్నిటినీ అభివృద్ధి చేస్తారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళు సాంకేతిక విద్యలో ఎక్కువగా రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభ అనేది వీరికి నిండుగా ఉంటుంది. ఇక ఈ రాశి వాళ్లకు పరోపకార బుద్ధి అనేది ఎక్కువ ఉండటం వలన వీరు కొన్నిసార్లు అవమానాలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఇక ఈ రాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. మధ్య వయస్సులో వీరికి రాజయోగం పడుతుంది. అదేవిధంగా ఆర్థికంగా కూడా వీరికి ఆస్తియోగం అనేది పడుతుంది. ఇక ఈ రాశి వాళ్ళు విదేశీయానం చేయాలి అని అనుకునే వారికి లాభదాయకంగా ఉంటుంది. అంతేకాకుండా వీరు సాంకేతిక విద్యలో వీళ్ళు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారు ఎంత సంపాదించినా దాన్ని ఖర్చు చేస్తూ ఉంటారు. అందువలన వీరు తమ సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటే భవిష్యత్తులో ధనానికి ఏమాత్రం లోటుండదు. ఇక ఈ రాశి వాళ్లకు అనుకోని ఖర్చులు వస్తూ ఉంటాయి. కాబట్టి డబ్బులు వృధా చేయకుండా స్థిరాస్తిగా మార్చుకుంటే ఎంతో మంచిది. ఇక ఈ రాశి వారికి దైవభక్తి భక్తిగా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి జాతకులు ఉన్నత శిఖరాలను అధిరోహించాలి అంటే వీరికి లక్ష్మీ పూజ చేయడం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించుకోవడం శుభప్రదం. ఇక ఈ రాశివారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం వలన వృత్తి వ్యాపారం చేసుకునే వారు అందరికీ కూడా అభివృద్ధి అనేది వృద్ధి చెందుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు లలిత సహస్రనామం చదవటం అత్యున్నతమైన ఫలితాలను ఇస్తుంది. సర్వకాల వ్యవస్థలలో వీరిని ఆ తల్లి కాపాడుతూ ఉంటుంది. ఇకపోతే ఈ రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం అనేది ఎంతగానో యోగిస్తుంది. కాబట్టి శుక్రవారం వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశివారు శుక్రవారం రోజున ఏ పనిని ప్రారంభించినా శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి వారికి నీలం రంగు కలిసి వస్తుంది. ఈ రాశి జాతకులు జీవితంలో ఏవైతే ఆటంకాలు, ఇబ్బందులు, సమస్యలు ఏవైతే ఎదుర్కొంటారో వాటన్నిటిని కూడా సమస్యపోవడానికి కొన్ని పరిహారాలు చేసుకోవాలి. చెప్పుకోలేని బాధలు, కష్టాల నుండి సత్వర బయటపడటానికి, అనేకమైన రంగాలలో మంచి ఫలితాలు సాధించడానికి, అలాగే జాతకరీత్యా కలిగేటటువంటి దుష్ప్రభావాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోవడానికి ఈ రాశి జాతకులు జ్యోతిష్య సంబంధమైన పరిహారాలను పాటించాలి. ఇక ఈ రాశివారు ప్రతి సోమవారం కూడా శివాభిషేకం చేసుకోవడం ఎంతో ఉత్తమం. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా లేదా అమావాస్య తిథులలో కూడా లక్ష్మీ అమ్మవారి మంత్రాలను, స్తోత్రాలను పఠించుకోవాలి. ఇలా చేసుకోవడం ద్వారా ఆర్థిక ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ఇంట్రెస్టింగ్ వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.